Hello friends, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? కమ్మ కమ్మగా కడుపుకి హాయిగా ఉండే విధంగా ఈ ఎండాకాలంలో ఈ తీరులో ప్రిపేర్ చేసుకున్నామంటే మన ఒంటికి చాలా చలువ చేస్తుందండి. ఈ ఎండాకాలంలో ఖచ్చితంగా తినవలసిన రెసిపీ అండి. ఈ రెసిపీ అయితే ఖచ్చితంగా ఫుల్ వీడియో చూసేయండి. మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సొరకాయ పెరుగు పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో ఇవాల్టి వీడియోలో చూసేద్దామండి. ముందుగా లేత సొరకాయ తీసుకోవాలండి. గింజలు అనేది అస్సలు పట్టకూడదండి. లేతగా ఉన్నది మాత్రమే ఈ పెరుగు పచ్చడికి మంచి రుచి వస్తుందండి. మీకు నచ్చితే పైన స్కిన్ మొత్తం పీల్ చేసేసుకోండి. మనం లేత సొరకాయ తీసుకున్నాం కాబట్టి స్కిన్ పీల్ చేయకపోయినా కూడా చాలా బాగుంటుందండి. మీకు నచ్చకపోతే స్కిన్ పీల్ చేసేసుకొని ఇలా చక్కగా తురుముకోవాలండి. సన్నగా ఇలా తురుముకున్నప్పుడే మనకి పెరుగు పచ్చడి తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకి కలుపుకోవటానికి కూడా చక్కగా ఉంటుందండి. ఇలా తురిమి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు పెరుగు పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం పదండి. స్టవ్ పైన కడాయి పెట్టుకుని కడాయిలో తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోవాలి. ఈ ఆవాలు జీలకర్ర కాస్త చిట్లిన తరువాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ శనగపప్పు యాడ్ చేసుకోవాలండి. ఓ నాలుగైదు ఎండుమిర్చి తుంచి యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా వెల్లుల్లి కాస్త కచ్చాబచ్చా నలగొట్టి యాడ్ చేసుకోవాలండి. ఓ పెద్ద సైజు ఉల్లిపాయ మీడియం సైజులో కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఒక పచ్చిమిర్చి చీలిక యాడ్ చేసుకొని ఓ రెమ్మ కరివేపాకు యాడ్ చేసుకోవాలి. కరివేపాకు నేను రెమ్మతో పాటు యాడ్ చేశానండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఉల్లిపాయ కాసేపు మగ్గించుకోవాలండి. మరీ ఎక్కువగా వేపుకోని అవసరం లేదండి ఉల్లిపాయ అనేది. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోవాలి. అదేవిధంగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలండి. చక్కగా ఇప్పుడు పచ్చి వాసన పోయే వరకు వేపుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా పచ్చి వాసన పోవాలండి. అప్పటి వరకు వేపుకుంటే మనకి కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా కలుపుతూ వేపుకుంటే మనకి చక్కగా తొందరగా వేగిపోతుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయిన తర్వాత ఒక రెండు మీడియం సైజు టమోటాలు బాగా పండినవి కట్ చేసి యాడ్ చేసుకోవాలండి. మనకి వెల్లుల్లి కానీ లేదా టమోటా కానీ మరీ ఎక్కువసేపు మగ్గించుకోని అవసరం లేదండి. పచ్చి వాసన పోయే వరకు మగ్గించుకుంటే సరిపోతుందండి. ఈ ఎండాకాలంలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ తినాల్సిన రెసిపీ అండి ఇది. మనకి బాడీ బాగా హీట్ చేసినప్పుడు ఇలా చలువ చేయాలి అంటే సొరకాయ పెరుగు పచ్చడి ఖచ్చితంగా ట్రై చేయండి. మనకి కడుపుకి హాయిగాను ఉంటుంది, మనకి బాడీకి కూడా కావాల్సిన చలువ వస్తుందండి. ఆలస్యం చేయకుండా ఈ ఎండాకాలంలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఈ రెసిపీ ట్రై చేయండి. చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఇప్పుడు చక్కగా మనం తురిమి పెట్టుకున్న లేత సొరకాయ తురుమును ఇందులో యాడ్ చేసుకొని ఫ్లేమ్ని మీడియం హీట్ మీద పెట్టుకొని చక్కగా మగ్గించుకోవాలండి. ఇందులో వాటర్ అనేది కాస్త రిలీజ్ అవుతుందండి. వాటర్ మొత్తం ఇనికిపోయి ఈ సొరకాయ తురుము కూడా ఆ వాటర్లోనే చక్కగా ఉడికిపోతుందండి. ఇలా ఉడికే వరకు చక్కగా మగ్గించుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్ యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా మన స్పైసీకి తగినంత కారం యాడ్ చేసుకోవాలండి. మనం పచ్చిమిర్చి ఒకటి యాడ్ చేసాము, అదేవిధంగా ఎండుమిర్చి కూడా యాడ్ చేసాము కదండి. స్పైసీ మరీ ఎక్కువగా యాడ్ చేసుకోకండి, కాస్త తగ్గించి యాడ్ చేసుకోండి. అప్పుడే మనకి బాడీకి కావాల్సిన చలువదనం అనేది వస్తుందండి. చక్కగా ఇప్పుడు మొత్తం మిశ్రమాన్ని ఒక్కసారి బాగా కలుపుకోవాలండి. ఇందులో వచ్చిన వాటర్ మొత్తం ఇనికిపోయే వరకు ఖచ్చితంగా వేపుకొని తీరాల్సిందే అండి. ఇలా వేగిన తరువాత చిటికెడు ఇంగువ యాడ్ చేసుకొని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని బాగా కలియబెట్టుకోవాలండి. ఇలా కలియబెట్టుకొని మనం ముందుగానే కవ్వంతో చిలికి వంచుకున్న పెరుగును ఇందులో యాడ్ చేసుకోవాలండి. మరి పుల్లటి పెరుగు తీసుకోకుండా తాజా పెరుగు తీసుకోండి, టేస్ట్ అప్పుడే మంచి రుచి ఉంటుందండి. మనం యాడ్ చేసిన పెరుగులో సొరకాయ తురుము కూడా మిక్స్ అయ్యే విధంగా చక్కగా గెరటితో ఒకసారి చక్కగా మిక్స్ చేసుకొని ఇప్పుడు కాస్త టేస్ట్ చూసామంటే సాల్ట్ తక్కువగా ఉంది అనిపిస్తే మరి కాస్త యాడ్ చేసుకోండి. ఈ ఎండాకాలంలో కడుపుకి చల్లగాను ఉంటుంది, మనం తినటానికి కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. మరి ఆలస్యం చేయకుండా ఈ సొరకాయ పెరుగు పచ్చడి మీరు కూడా రెడీ చేసేసుకోండి. ఈ సొరకాయ పెరుగు పచ్చడి రైస్లోకనే కాదండి, మీరు ఎందులోకి తీసుకున్నా మంచి రుచి ఉంటుందండి. లేదా మనం ఇలాగే డైరెక్ట్గా కూడా తినేసి వచ్చండి, సలాడ్ లాగా చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి బాడీ బాగా హీట్ చేసినప్పుడు ఖచ్చితంగా ఈ రెసిపీ ట్రై చేయండి. మనకి బాడీ అనేది చాలా చలువ చేస్తుందండి. ఆలస్యం చేయకుండా మరి మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసేయండి. Thank you for watching friends. Have a nice day.